అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కావున మీరు బయటకు వెళ్ళేటప్పుడు దేవుణ్ణి ప్రార్థించి జాగ్రత్తగా వెళ్ళాలి. మీకు ఎలాంటి హాని అనేది కలగదు. నుదుటి పైన తెలుపు చందనం తిలకం వర్తించుకోండి. మెడలో రుద్రాక్ష, ఏడుముఖ రుద్రాక్ష ధరించండి. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. శత్రు బాధలు అసలు ఉండవు. రుణ ప్రయత్నాలు అయితే ఆలస్యంగా ఫలిస్తాయి. ఇక బ్యాంకు వ్యవహారాలలో మీకు చాలా జాగ్రత్త అవసరం, లేకపోతే సమస్యలు ఎదురవుతాయి. కుటుంబంలో మనశ్శాంతి అనేది లోపిస్తుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఆకస్మిక ధన లాభాన్ని అయితే పొందగలుగుతారు. శుభవార్తలు వింటారు. ఇక బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధన లాభాన్ని పొందగలుగుతారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇక ఈరోజు మీరు అల్ప భోజనం వల్ల అనారోగ్యానికి గురవుతారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికి గురి చేస్తుంది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండటం మంచిది. అనవసర భయానికి దూరంగా ఉండండి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఇతరుల విషయాలు మాత్రం జోక్యం ఈరోజు చేసుకోకండి, లేకపోతే మీకు చాలా సమస్యలు పెరుగుతాయి. ఇక ధన వ్యయం ఎక్కువగా జరగకుండా చూసుకోవాలి, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం చాలా ముఖ్యం. ఈరోజు మనోల్లాసాన్ని పొందడానికి ప్రయత్నాలు జరుగుతాయి. సోదరులతో వైరం ఏర్పడకుండా చూసుకోండి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. కీర్తి ప్రతిష్టలు అయితే మీకు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. కుటుంబ సభ్యుల్లో ఒకరి ఆరోగ్యం క్షీణించడం కారణంగా కాస్త మీరు కలత చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతరులకు ఉపకారం చేయడానికి అసలు వెనకాడరు. మీకు సహాయం చేసే టైం వచ్చేసరికి ఎవరు కూడా మీకు సహాయం చేయడానికి ముందు నిలబడరు. మీకు దేవుడు మాత్రమే సహాయం చేస్తారు. రుణ బాధలు తొలగిపోతాయి. శత్రు బాధలు ఉండవు. ఆకస్మిక లాభం ఉంటుంది. నూతన వస్త్రాభరణాలు పొందుతారు. సంఘాల్లో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రస్తుతం ఈరోజు సూర్యుడు రాశిలో ఉన్నాడు కాబట్టి మీకు చాలా మంచి జరగబోతుంది. ఈ సూర్య భగవాన్ని ఉదయాన్నే పూజించాలి. సూర్య నమస్కారాలు చేయాలి. మీరు మరి సూర్యునికి అర్ఘ్యం సమర్పించాల్సి ఉంటుంది. ఇలా చేయటం ద్వారా మీకు చక్కని లాభాలు కలుగుతాయి. మీకు ఉన్నటువంటి దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మీరు ఈ పరిహారం చేసినట్లయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. పరిహారం కొరకు మీరు ఇది చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని పాటిస్తే కనుక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మీకున్నటువంటి చిన్న చిన్న దోషాలన్నీ కూడా, పెద్ద దోషాలైనా సరే చిన్న దోషాలైనా సరే మరి పరిహారం అయిపోతాయి. సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. ఇక ఈరోజు చక్కగా నల్ల ఆవాలు తీసుకోవాలి. మీ చేతిలో పట్టుకొని మీ ఇంటి పై భాగంలో మేడపైకి వెళ్ళి ఆ నల్ల ఆవాలను చేతిలో పట్టుకొని మీకున్నటువంటి సమస్యలను తలుచుకుంటూ ఆ మేడ పైన మొత్తం 3 సార్లు తిరగాలి. తిరిగిన తర్వాత 4 వైపులా కూడా మీ చేతిలో ఉన్నటువంటి ఆవాలను 4 దిక్కుల్లో కూడా పడివేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగించబడతాయి, శుభప్రదంగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇంటిపై ఎక్కడానికి మేడ అందుబాటులో లేనట్లయితే మీ ఇంటి ప్రాంగణంలో అయినా సరే మీరు ఇలా చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య 67, లక్కీ కలర్ అయితే సియాన్, లక్కీ దిశ అయితే మరి తూర్పు. కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకోండి, అలంకరణ వస్తువులను సమర్పించండి. మరియు ఆడవారికి ఎరుపు రంగు చీరలను దానం ఇవ్వండి. ఏరుగురు ఆడవారికి శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.